కనాను దేశంలో అబ్రహాము అతని భార్య శారయి జీవించేవారు. అబ్రహాము ఒకరోజు దేవునితో ఇలా అనెను.
ప్రభువైన యెహోవా, నేను సంతానము లేనివాడనై బాధపడుచున్నాను.
నీవు ఆకాశము వైపు తేరిచూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుము. నీ సంతానము అలాగవును.
అబ్రహాము యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
ప్రభూ, సంతానం కోసం ఇంకెన్నాళ్ళు ఎదురు చూడాలి?
సారే దేవుని వాగ్దానాన్ని బట్టి సహనం కోల్పోయింది.
ఇంకెన్నాళ్ళు ఎదురు చూడాలి? నేను అలసిపోయాను.
అబ్రాము భార్య అయిన శారయి అతనికి పిల్లలు కనలేదు. ఆమెకు హాగరు అను ఐగుప్తీయురాలైన దాసియుండెను.
ఇదిగో, నేను పిల్లలు కనకుండా యెహోవా చేసియున్నాడు. నీవు దయచేసి నా దాసితో పొమ్ము. ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలుగవచ్చు.
అబ్రాము సారయి మాట వినెను. హాగరు గర్భవతి నైతినని తెలిసికొనినప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదాయెను.
నా ఉసురు నీకు తగులును. నీవు గర్భవతివైనందున నీ దృష్టికి నేను నీచమైన దాననైతినా?
శారై హాగరును శ్రమపెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోయెను.
నేను చనిపోయేలా ఉన్నాను.
యెహోవా దూత అరణ్యములో ఆమెను కనుగొనెను.
శారయి దాసివైన హాగరు, ఎక్కడ నుండి వచ్చితివి? ఎక్కడికి వెళ్ళుచున్నావు?
నా యజమానురాలైన శారయి యొద్ద నుండి పారిపోవుచున్నాను.
నీ యజమానురాలి వద్దకు తిరిగి వెళ్ళి ఆమెకు విధేయురాలై ఉండుము. నీ సంతానమును విస్తరింపజేసెదను. నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టుదువు.
చూచుచున్న దేవుడవు నీవే. నన్ను చూచినవాని నేనిక్కడ చూచితిని.
హాగరు అబ్రామునకు కుమారుని కనెను. అతనికి అబ్రాము ఇష్మాయేలు అని పేరు పెట్టెను.
అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై ఇలా అనెను.
అబ్రహాము, నీకు అత్యధికముగా సంతానవృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చునట్లు నియమించుదను. రాజులును నీలో నుండి వచ్చెదరు.
నూరేండ్ల వానికి సంతానము కలుగునా? తొంభది ఏండ్ల శారా కనునా?
నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును. నీవతనికి ఇస్సాకు అను పేరు పెట్టుదువు. దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయకాలములో శారా అతనికి కుమారుని కనెను.
ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. అప్పుడు అబ్రహామునకు ఐగుప్తీయురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట సారా చూచి,
ఈ దాసిని ఆమె కుమారుని వెళ్ళగొట్టుము. దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడైయుండదు.
అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలుగచేసెను. తెల్లవారిన తరువాత అబ్రహాము ఆహారము, నీళ్ల తిత్తి హాగరు చేతికిచ్చి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటూ అటూ తిరుగుచుండెను. తిత్తిలోని నీళ్లయిపోయాక ఆమె ఆ చిన్నవాణ్ణి ఒక పొద క్రింద పడవేసి ఇలా అనెను.
ఈ పిల్లవాని చావు నేను చూడలేను.
భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము వినియున్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసెదను.
మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతొలతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవుడు ఆ చిన్నవానికి తోడయుండెను. అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యములో కాపురముండి విలుకాడాయెను. మనుషులు హాగర్ను పట్టించుకోలేదు, కానీ దేవుడు ఆమెను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు. ఇతరులు ఆమె బాధను చూడనప్పుడు కూడా దేవుడు ప్రతి కన్నీటిని చూశాడు. హాగరు మరణమంచున ఉన్న దేవుడు జీవజలాన్ని చూపించాడు. మనకు కనిపించకపోయినా దేవుని సహాయం సమీపంలోనే ఉంటుంది. ఇష్మాయేలు ఎడారిలో బలంగా పెరిగాడు. మనుషులు నిన్ను నాశనం చేయాలనుకున్నా దేవుడు ఆ పరిస్థితినే నిన్ను బలపరచడానికి ఉపయోగిస్తాడు. నీవు బాధల్లో, కష్టాల్లో ఉన్నప్పుడు హాగర్ను గుర్తు చేసుకో. ఆమెను చూసిన దేవుడు నిన్ను కూడా చూస్తున్నాడు. ఆమెకు సహాయం చేసిన దేవుడు నీకు కూడా ఖచ్చితముగా చేసి నిన్ను విడిపిస్తాడు.
మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.